Welcome to my channel. Please like, share and subscribe.
ఒక మాయా అడవిలో కొన్ని శతాబ్దాలుగా దాగి ఉన్న అపార నిధి. దానిని కనుగొనడానికి చాలామంది ప్రయత్నించారు, కానీ ఎవరూ సొంతం చేసుకోలేకపోయారు. కానీ ఒక ధైర్యవంతురాలైన ఒక చిన్న అమ్మాయి ఆ నిధిని కనుగొనడానికి బయలుదేరింది. ఇది మాయమైన ఒక రహస్య అడవి. ఈ రహస్య అడవి గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది మాయా. మాయా గ్రామ పెద్దల కథలు వింటూ, పాత పుస్తకాలలో గంటల తరబడి పరిశోధనలు చేస్తూ కాలం గడిపేది. చివరికి మాయ ఒకరోజు ఆమె స్వయంగా ఆ ప్రయాణం చెయ్యాలని నిశ్చయించుకోవడంతో అడవిలోకి బయలుదేరింది. మాయ అడవిలోకి వెళుతూ ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంది. కఠినమైన ప్రదేశాల్లో నడవడం, కోపంగా ప్రవహించే నదులను దాటడం, పెద్ద పెద్ద తీగలను, క్రూరమైన ఎలుగుబంట్లతో తలపడడం ఆమెకు సవాళ్లుగా మారాయి. గంటల తరబడి నడిచిన తరువాత మాయాకు ఒక పెద్ద వృక్షం ఎదురయ్యింది. ఆ వృక్షం ముందు నుంచుని ఆశ్చర్యంగా చూస్తుంది. మాయాకు ఒక చెట్టులో వెలుగుతో కూడిన పెద్ద మందిరం కనిపిస్తుంది. భయంకరమైన వెలుగుని చూడలేక మాయా కళ్ళు చెమర్చుకుపోతాయి. మాయా లోపలికి వెళ్ళి చూడగా అపార నిధి ఆమెకి కనిపిస్తుంది. మాయా బంగారము, వజ్రవైడూర్యాలను చూస్తూ ఉండగా వెనక నుండి ఒక వింతైన ఆత్మ గొంతు వినపడుతుంది.
ఆమె
అవి బంగారు ఆభరణములు మాత్రమే కాదు, నా జ్ఞానంతో కూడిన సంపద కూడా అని ఆ ఆత్మ మాయాతో చెబుతుంది. ఆ ఆత్మ మాటలు విన్న మాయ ఆ నిధిని విడిచి బయటికి వస్తుంది. మాయ తన గ్రామానికి చేరుకుని ఆమె కథను గ్రామమంతా తెలియపరుస్తుంది. మాయ ఆ నిధి రహస్యాన్ని రహస్యంగానే ఉంచుతుంది. మాయ ఎంతో సంతోషంతో తన జీవితాన్ని తిరిగి కొనసాగిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.